భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండల కేంద్రంలో తెలుగుదేశం పార్టీ అధినేత సినీ నటుడు నందమూరి తారక రామారావు 101వ జయంతి సందర్భంగా చర్లలో ఆయన జయంతి ఉత్సవాలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. చర్ల మండలంలోని వారి అభిమానులు వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. కార్యక్రమంలో tdp మండల అధ్యక్షులు ఎడారి సత్యనారాయణ, మీకోసం మేమున్నాం చైర్మన్ లయన్ నీలి ప్రకాష్, పరుచూరి ప్రకాశ్రావు, రేగల్ల సుధాకర్, నల్లూరి మురళి, కాకర్ల సుందరం, ఎడ్ల సత్యబాబు, సత్యనారాయణ, గుమ్మడి హరికృష్ణ, దొడ్డ ప్రభుదాస్, గుంటుపల్లి నరసింహాచారి, వేములపల్లి ప్రవీణ్, పోలిన సురేష్, తేగడ బాబీ, బోసిబోయిన నరసింహారావు, జట్టి నరసింహారావు, అలాగే బండి వేణు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాడూరి రాజేష్ అభిమానులను, పార్టీ కార్యకర్తలకు మజ్జిగ పంపిణీ చేశారు.
1వ జయంతి కార్యక్రమాన్ని ఇక్కడ జరుపుకుంటున్నాం. ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. అలాగే దేవస్థానం కమిటీ నుంచి వచ్చినటువంటి నీలి ప్రకాష్ గారికి మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. ఆ రోజు ఆకలి సావు లేకుండా చేయడం కోసం 2 రూపాయల కిలో బియ్యం పెట్టిన ఎన్టీఆర్ తర్వాత మన చర్లలో ఆదివారం ఆదివారం అన్నదానం చేస్తున్న మన నీలి ప్రకాష్ చాలా గొప్పవాడని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. జై తెలుగుదేశం, జై ఎన్టీఆర్.